సూర్యాపేట జిల్లా గణేష్ నగర్కి చెందిన నిరుపేద కుటుంబమునకు చెందిన ఒగ్గు సైదమ్మ వయసు నలభై ఐదు సంవత్సరాలు కిడ్నీ సమస్యతో బాధపడుతున్నాడు. రెండు కిడ్నీలు చెడిపోవడంతో చికిత్స చేయించుకునేందుకు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారు. ప్రస్తుత ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతూ వెంటిలేటర్పై ఉన్నారు.
సూర్యాపేట జిల్లా గణేష్ నగర్కి చెందిన నిరుపేద కుటుంబం చెందిన ఒగ్గు సైదమ్మ వయసు నలభై ఐదు సంవత్సరాలు కిడ్నీ సమస్యతో బాధపడుతున్నాడు. రెండు కిడ్నీలు చెడిపోవడంతో చికిత్స చేయించేందుకు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారు. ప్రస్తుతం ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతూ వెంటిలేటర్పై ఉన్నారు. లక్షలు ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పారు. ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకునే స్తోమత లేక, ఆరోగ్య పరిస్థితి బాగోలేక ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్నారు. కావున దయగల మహారాజులు, దాతలు తమకు తోచిన సహాయం అందించి మాకు సహకరించి ఒక నిండు ప్రాణాన్ని కాపాడగలరని satya news reporter Saidulu status చూసి స్పందించిన త్రిశక్తి వనితా గ్రూప్ సూర్యాపేట పసుపులేటి జ్యోతి కృష్ణమూర్తి దంపతులు స్పందించి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం వారి కుటుంబ సభ్యులకు అందించడం జరిగింది. పేషెంట్ పరిస్థితి చాలా బాధాకరంగా, ఇబ్బందిగా ఉందని, ఇంకా ఎవరైనా దాతలుంటే వీరికి సహాయం చేయండి అని కుటుంబ సభ్యులు కోరుకుంటున్నారు.
ఈరోజు ఉదయం లేవగానే నేను సూర్యాపేట నల్లగొండ నేషనల్ news ఛానల్ని ఓపెన్ చేయడం జరిగింది. చూడగానే అత్యవసర పరిస్థితుల్లో రెండు కిడ్నీలు ఖరాబ్ అయింది. ఒక సైదమ్మ అనే వనితకు చాలా దుర్భర పరిస్థితుల్లో ఉన్నదని news చూశాను. నాకు చాలా బాధ అనిపించింది. satya news ఛానల్ అనుకుంటా వాళ్ళ ద్వారా నేను ఈ news చూడడం జరిగింది. వెంటనే స్పందించాను. నా త్రిశక్తి వనితా గ్రూప్ సూర్యాపేట తరఫున ఒక పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేశాను. తీరా హాస్పిటల్కు వచ్చి చూసేసరికి వాళ్ళందరూ నాకు తెలిసిన వాళ్ళే. నాకు చాలా బాధాకరంగా ఉంది, పరిస్థితి దీనంగా ఉంది. ఇంకా ఎవరైనా దాతలు సహకరించి ఇవ్వాలి అనుకుంటే ఆర్థిక సహాయం చేయవచ్చును. ఎందుకంటే ఈడ నేను కళ్ళతోటి చూసిన అసలు చాలా సీరియస్గా ఉంది. వాళ్లకు నిత్యావసరం కూడా వెళ్ళట్లేదు. చాలా బాధ అనిపిస్తుంది. ఎవరైనా దాతలు స్పందించండి. Thank you so much.
మా అమ్మకి ఎవరైనా సాయం చేయండి, పరిస్థితి దీనంగా ఉంది. సాయం చేసినందుకు అమ్మ కృతజ్ఞతలు.